నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీలో అసెంబ్లీ లోక్సభ ఎన్నికలు TDP janasena నేతలకు కత్తి మీద సాములా మారాయి. ఉమ్మడి అభ్యర్థుల ఎంపిక తర్వాత అక్కడక్కడ అసమ్మతి జ్వాలలు ఎగసి పడుతున్నాయి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఈసారి ఎక్కువ స్థానాలు సాధించాలని TDP అధినేత chandrababu naidu వ్యూహరచన చేశారు. జనసేనతో పొత్తుల్లో నేపథ్యంగా TDP కి బాగా పట్టున్న స్థానాలను జనసేనకు కేటాయించలేదు. ఏలూరు, నర్సాపురం లోక్సభ నియోజకవర్గ పరిధిలో 7 అసెంబ్లీ స్థానాల్లో తెలుగుదేశం తన అభ్యర్థులను ప్రకటించింది. ప్రత్యేకించి కీలక నియోజకవర్గాలను పెండింగ్లో పెట్టారు. టికెట్ ఖరారైన నియోజకవర్గాల్లో ఆయా అభ్యర్థులు కేడర్ సంబరాలు చేసుకున్నారు. జనసేనకు పొత్తుల్లో భాగంగా మొత్తం 24 స్థానాలు కేటాయించిన పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఏ ఏ స్థానాలనేవి ఆ పార్టీ తేల్చలేకపోయింది. దీంతో ఆ పార్టీలో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. కీలకమైన తణుకు నియోజకవర్గంలో మంత్రి కారుమూరి నాగేశ్వరరావును ఢీకొట్టనున్న మాజీ ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణకు తణుకు నుంచే మూడోసారి పోటీకి వీలుగా TDP టికెట్ ప్రకటించింది. ఈ స్థానంలో janasena నుంచి విడివాడ రామచంద్రరావు పోటీ చేస్తారని గతంలో pawankalyan ప్రకటించడం, అప్పటి నుంచి ఇప్పటి వరకు అటు TDP ఇటు జనసేనలో సాగిన టెన్షన్ కాస్త అరిమిల్లి అభ్యర్థిత్వం ప్రకటనతో తొలగింది. TDP అధిష్టాన ప్రకటనతో TDP కేడర్ సంబరాలు చేసుకోగా janasena నేతలు మాత్రం విడివాడ రామచంద్రరావుకి సీట్ ఇవ్వాలని పట్టుబడుతున్నారు. ఆయన వర్గీయులు ఆందోళనకు కూడా దిగుతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో 4 లేదా 5 స్థానాలు జనసేనకి కేటాయించనున్నట్టు ప్రచారం సాగుతుంది. దీంతో జనసేనలో ఆశావాహులంతా క్యూ కడుతున్నారు. పవన్ తమకు అవకాశం ఇస్తారని భావిస్తున్నారు. తణుకు ఎమ్మెల్యే అభ్యర్థిగా తనపై TDP అధినేత chandrababu naidu, janasena అధినేత pawankalyan ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటారంటున్నారు అరిమిల్లి రాధాకృష్ణ. TDP టికెట్ వచ్చినంత మాత్రాన janasena నాయకులు తక్కువేమి కాదు. ఇది TDP janasena ఉమ్మడి టికెట్. వచ్చే ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థిగా విజయం సాధిస్తానన్నారు. అందరినీ కలుపుకుని వెళ్తానంటున్నారు. తణుకు పారిశ్రామికంగా ఎంతో ప్రాముఖ్యత కలిగిన ప్రాంతం. ప్రముఖ పారిశ్రామికవేత్త ముళ్లపూడి హరిశ్చంద్ర ప్రసాద్ నియోజకవర్గం ఇది. ఆయన 1955, 62, 89, 94లో 4 సార్లు ప్రాతినిధ్యం వహించారు. 2009లో నియోజకవర్గ పునర్వ్యవస్థీకరణలో భాగంగా అత్తిలి శాసనసభ నియోజకవర్గాన్ని రద్దు చేసి అత్తిలి మండలాన్ని తణుకు నియోజకవర్గంలో కలిపారు. 2019లో జరిగిన ఎన్నికల్లో కారుమూరి నాగేశ్వరరావు TDP అభ్యర్థి అరిమిల్లి రాధాకృష్ణ పైన విజయం సాధించారు. 2014లో అరిమిల్లి రాధాకృష్ణ వైసీపీ నేత చీర్ల రాధయ్య మీద విజయం సాధించారు. 2009లో TDP అభ్యర్థి వైటి రాజాను Congress అభ్యర్థి కారుమూరి నాగేశ్వరరావు ఓడించారు. ఇప్పటి వరకు తణుకులో 5 సార్లు TDP, 5 సార్లు Congress, 2 సార్లు ఇండిపెండెంట్లు, ఒకసారి వైసీపీ గెలుచుకుంది.
ఇది ఇలా ఉంటే విడివాడ రామచంద్రరావు తణుకులో తనకు టికెట్ ఇవ్వలేదని తెలిసి తీవ్ర ఆవేదనకు లోనయ్యారు. పశ్చిమ గోదావరి జిల్లాలో పర్యటిస్తున్న janasena రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్కు విడివాడ వర్గీయులు నిరసన సెగ తగిలింది. 2 రోజుల క్రితం నాదెండ్ల బస చేసిన జయ గార్డెన్స్ వద్ద తన అనుచరులతో కలిసి ఆందోళనకు దిగారు రామచంద్రరావు. janasena పార్టీ తణుకులో చాలా బలంగా ఉంది కాబట్టి ఇక్కడి నుంచి పోటీ చేయాలని విడివాడ కోరారు. తనకు టికెట్ ఇస్తే గెలిచి చూపిస్తానని, లేదంటే ప్రాణాలు తీసుకుంటానని విడివాడ హెచ్చరించడం కలకలం రేపుతుంది. janasena నాయకుడు బొల్లిశెట్టి శ్రీనివాస్, కందుల దుర్గేష్ అక్కడికి చేరుకుని విడివాడ వర్గీయులను సముదాయించే ప్రయత్నం చేశారు. అయినా కూడా విడివాడ రామచంద్రరావు వెనక్కి తగ్గకుండా ఆందోళన కొనసాగించారు. పెద్ద పెట్టున నినాదాలు చేస్తూ నిరసన కొనసాగించడంతో ఉద్రిక్తత ఏర్పడింది. జిల్లా janasena అధ్యక్షుడు గోవిందరావు అసంతృప్తితో ఉన్న విడివాడతో చర్చలు జరిపారు. ఆయన ఇంటికి వెళ్లి సముదాయించేందుకు ప్రయత్నించినా సాధ్యం కాలేదు. 2019లో తణుకు నుంచి janasena పార్టీ తరపున పసుపులేటి వెంకటరమణ పోటీ చేయగా ఆయనకు 31,961 ఓట్లు వచ్చాయి. ఉమ్మడిగా పోటీ చేసి ఉంటే తణుకులో 2019లో TDP యే విజయం సాధించేది. ఈసారి janasena ఓట్లు కూడా తోడవ్వడంతో 10 నుంచి 20 వేల మెజార్టీ అరిమిల్లికి వస్తుందని TDP అంచనా వేసింది. ఎట్టి పరిస్థితుల్లో టికెట్ మార్చే అవకాశం లేదని TDP వర్గాలు అంటున్నాయి. తానైతే ఇండిపెండెంట్ గా బరిలో ఉంటానని విడివాడ తన సన్నిహితుల వద్ద చెప్తున్నారు. దీనిపైన పవన్ ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. ఇది meta news అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మేము చేస్తాం. Please subscribe to Meta News.